కుండలిని అంటే ఒక రోజులో వస్తుంది, ఏడు నిమిషాల్లో వస్తుంది, ఏడు సెకండ్లో ఏడు చక్రాలు లేపేస్తానని ఏదో పౌరు పౌరుషంలాగా చెప్పేది కాదు ఇది. రావాలి, మనం తెలుసుకోవాలంటే దైవం రాదు, మనలో ఉండే ఆత్మే ఆ దేవుడి దగ్గరికి వెళ్తాడు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు ఈ మూడో ఈ మూడో కన్నులో దాన్ని చూపిస్తాడు, ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని. ఇప్పుడు ఇవి తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు ధ్యానం చెయ్యాలి. ఆ ధ్యానం అంటే కళ్ళు మూసుకుని ఇట్లా కూర్చున్నానండి, అది వచ్చిందండి, ఇది వచ్చిందండి, నాకు బాబాజీ గారు వచ్చారు, ఇట్లా వచ్చారు, ఇట్లా వచ్చారు, ఇట్లా వచ్చారు, బాబాజీ గారు ఇట్లా కూర్చుని ఇట్లా తెలిసేది బాబాజీ గారు కాదు అది. అది మీ ఇమాజినేషన్. ఫ్రంట్ లోబ్ బ్రెయిన్ అంటాం. ఆ ఫ్రంట్ లోబ్ బ్రెయిన్లో అన్నీ స్టోర్ అయిపోయి ఉంటాయి. ఇది అందరికీ చెప్తే కష్టంగా ఉంటుంది, కానీ నిజం మాట్లాడుతాను నేను, నేను అబద్ధం చెప్పనండి. నేను మీ దగ్గర వచ్చి అబద్ధం చెప్పేసి తెలిసిందా నిజమా, నిజం రండి జాయిన్ అవ్వండి అని చెప్పేసి బాబాజీ గారు మీకు ఇది చేయమన్నానండి, అది చేయమన్నారండి అని అందరిలాగా నేను చెప్పను. కుండలి అంటే ఒక్క రోజులో వస్తుంది, ఏడు నిమిషాల్లో వస్తుంది, ఏడు సెకండ్లో ఏడు చక్రాలు లేపేస్తానని ఏదో పౌరు పౌరుషంలాగా చెప్పేది కాదు ఇది. అసలు అవన్నీ కాదండి, ఆ రూటే కాదు. అఖండ సినిమాలో కూడా పన్నెండేళ్ళు అంత మంది అంత పవర్ఫుల్ అయిన అఖండ వన్లో ఉండే ఆ క్యారెక్టరే మళ్ళీ పన్నెండేళ్ళు ప్రాక్టీస్లో ఉండి అష్టమా సిద్ధులు ఆయనకి కలిగాక దొరికాకే మళ్ళీ తిరిగి బయటకు వచ్చే సీన్ చూసారంటే ఇట్లా ఐస్ మొత్తం శరీరం మొత్తం ఐస్ అయిపోయి బిగిసిపోయి ఉంటుంది. దాన్ని కొంచెం కొంచెం ఎరక్కొట్టుకుని బయటకు వస్తాడు ఆయన. ఆ క్యారెక్టర్ మీరు చూస్తే. ఇట్లాంటి విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే సినిమా రియల్ తీసుకున్నారు, రెండిటిలోనూ రియల్గా చేశారు ఆ అఖండాలు. అఖండాలు ఆ క్యారెక్టర్ని రియల్ స్పిరిచువల్ క్యారెక్టర్గా తీసుకొచ్చారు బోయపాటి శ్రీను గారు. దానికి హ్యాట్స్ ఆఫ్. అసలు ఆ విజువలైజేషన్, ఆ విజన్, ఆ వెనకాల ఉన్న విషనరీ మొత్తం బోయపాటి శ్రీను గారిది. సో దానికి చాలా కోటి నమస్కారాలు. ఎందుకంటే ఆడియన్స్కి తెలియాలి, పన్నెండు సంవత్సరాలు చేశారన్నది ఆడియన్స్కి తెలియాలి. ఆడియన్స్కి తెలిస్తే అప్పుడు మన ఆడియన్స్ ఏం చేస్తారు, ఏం గుడికి ఎంత వెళ్ళినాలు, ఎన్ని మన యాత్రలు వెళ్ళినాలు, ఎన్ని మంత్రాలు వేసినాలు, మన బుద్ధి మారాలి. ఇవన్నీ చేసేది ఎందుకంటే బుద్ధి మారడం కోసమే. అక్కడ వెళ్ళి ఇంకా స్మార్ట్గా గుంట నక్కల్లాగా మనం ఏం చేస్తామంటే అక్కడ వెళ్ళి ఈ డబ్బులు వేసేస్తే నా పాపం పోయిందిలే అని అనుకుని దర్జాగా కూర్చుంటాం, రేపే యాక్సిడెంట్లో పోతాం. ఇది జరుగుతుంది, నిజంగా జరిగేదే. ఇవన్నీ అన్ని చోట్ల జరుగుతుంది. ఇట్లా అనుకునే వాళ్ళు అట్లా ఇదైపోతున్నారు. ఇట్లాగా దైవాన్ని వెతికే మార్గం సనాతన ధర్మం అనేది హిందువు క్రిస్టియన్ అవన్నీ కాదండి. సనాతన ధర్మం అనేది అందరికీ ఇది. అప్పుడు సృష్టితో, ఈ ప్రకృతితో చలగాట ఆడకుండా మనలోనే ఉండే థాట్స్, ఎమోషన్స్ని అదుపులో పెట్టుకుంటూ దైవం అనేది మనం వెతకాలి. ఆ దైవం అనేది పైన ఉంది. ఆ దేవుడు అనే దాన్ని మనం మన నిజంగా భక్తి అనేది ప్రేమ, ఆ ప్రేమతో దేవుణ్ణి వెతకాలి. అంతే తప్ప భయంతో లేదు దేవుడిని అంటే ఇటు రా అంటే రా, పో అంటే పో అని దేవుణ్ణి ఇట్లా యూస్ అండ్ త్రో చేస్తే అసలు దైవం అంటేనే వాల్యూ లేకుండా చేసి పడేస్తారు. అట్లాంటి ఆ దేవుడు అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం ఇలాంటి వీడియో నేను చేసేది. ఎందుకంటే నా నేను తప్ప ఎవరు ఇలాంటి వీడియో చేయరండి. యూట్యూబ్లోనే నేను తప్ప ఎవరు చేయరు. అంటే బోయపాటి శ్రీను గారు బిహైండ్ ఉండే విషన్ కూడా ఏంటనేది కొంచెం క్రాక్ చేసే మెంటాలిటీ నాకు ఉంది కాబట్టి, ఎందుకంటే నేను క్రియాయోగం చేస్తాను కాబట్టి థర్టీన్ ఇయర్స్గా మా నాన్నగారు ఇరవై నాలుగు సంవత్సరాలు చేసి సమాధి అయిన గురువు కాబట్టి నాకు తెలుసు అంటే ఆ ప్రాక్టీస్ ఏంటి, అది ఎన్ని సంవత్సరాలు చేయాలి, ఎంత లాజిక్గా చేయాలి. ఎందుకంటే ఆయన మా నాన్నగారు కూడా క్రియాయోగం వైఎస్ఎస్లోనే ఆయన అఫీషియల్ మెంబర్ ఆయన. అప్పుడు ఇట్లా ఉన్నప్పుడు ఈ గురువు ప్రాక్టీస్ ఏంటి, అసలు ఇవన్నీ ఏంటి అనేది మనం టచ్ చేస్తే అప్పుడు మనకు అర్థమయ్యేది అంతటి మహనీయులు చేసిందే ఎన్ని సంవత్సరాలు చేశారు. అప్పుడు మనము ఆ ధ్యానాన్ని అట్లా చేసుకుంటూ వెళ్ళాలి. కానీ మన మూఢనమ్మకాల్లో పడిపోయి దేవుని పైన నమ్మకం ఉండొచ్చు, అమ్మకం ఉండకూడదు, మూఢనమ్మకం ఉండకూడదు అని నేను చెప్తాను. ఎందుకంటే దైవం అనేది చాలా చిన్న పాయింట్ కాదు, చాలా పెద్ద పాయింట్. ఆ దేవుడు అనేది తెలుసుకోవడం అనేది చాలా పెద్ద పాయింట్. అట్లా మనం తెలుసుకుంటే మనలోన ఆత్మ ముందు మనల్ని పరిశీలిస్తుంది, మనల్ని టెస్ట్ చేస్తుంది, పరిశీలిస్తుంది. తర్వాత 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 మనలోనే మనలోనే తెలుసుకున్నప్పుడు ఆ టెక్నిక్స్ ఉంటాయి చూడండి. ఇప్పుడు ఈ స్విచ్ చేస్తే ఆ లైట్ వెలుగుద్ది, అట్లాగా మనలోనే ఈ శ్వాసాన్ని, అవన్నీ చాలా సీక్రెట్స్, నేను చాలా చెప్పలేను ఇక్కడ. ఇన్ని సంవత్సరాలు చేస్తాను కాబట్టి ఆ టెక్నిక్స్ తెలుసు. ఆ క్రియలోనే డెప్త్ టెక్నిక్స్ ఉంటాయి. అవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ బాడీని రెడీ చేసుకుంటూ పైకి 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 వెళ్ళడం, ఆ ప్రాసెస్ వచ్చాక ఏ స్విచ్ ఎక్కడ వేస్తే ఏం అవుద్దని కూడా మీలోనే తెలుస్తుంది. అట్లాంటి శరీరాన్ని దేవు దైవ స్వరూపంగా మనం మార్చాలి. శరీరం కాకుండా స్వరూపంగా మార్చి ఈ గుడిని మనం బాగా నిర్మాణం చేయాలి. అందుకే బయట గుడుల్లో గుడికి వెళ్ళండి, తప్పులేదు, అది మీరు చేసుకోండి. కానీ ఎందుకు వెళ్తున్నాం, గుడికి వెళ్ళి మనం ఏమి అడగాలి అనేది తెలుసుకోవడం అది నంబర్ వన్. అది మీరందరూ తెలుసుకోవాలి. అది తెలియకపోతే అసలు మన జన్మ తీసిందే ధన్యం అవ్వదు. ఇట్లాంటి మంచి పెద్ద పెద్ద పాయింట్ అష్టమ సిద్ధి అంటే అనిమ, మహిమ, లహిమ, కరిమ, ప్రాప్తి చాలా ఉన్నాయి, ఎనిమిది ఉంటాయి. వీటిల్లో అనిమ అంటే ఆంజనేయుడు చిన్నగా ఆటం లాగా మారడం, మహిమ అంటే పెద్ద మౌంటైన్ లాగా మారడం, లహిమ అంటే లైట్ వెయిట్, గరిమ అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ లాగా అట్లా ఎంత ఎంత కొట్టినాలు మౌంటైన్ లాగా అట్లా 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 కూర్చుని ఉండడం, గ్రావిటేషనల్ ఫోర్స్. ఇట్లాగ చాలా ఉంటుంది. లైట్ స్పీడ్లో ట్రావెల్ అవ్వడం, తర్వాత వచ్చి చాలా ఉంటాయి. అష్టమ సిద్ధుల్లో మల్టిప్లిసిటీ ఉంటాయి. అట్లాంటి పవర్ఫుల్ అష్టమ సిద్ధులు సిద్ధర్గలు అటైన్ అయి ప్రాక్టీస్ చేసింది. ఈ కాలంలో కూడా మనం దాన్ని టచ్ చేయలేము, ఎందుకంటే ఇక్కడ సిద్ధర్గలు లేరు, సిద్ధులు లేరు. ఇక్కడ యోగులు అవ్వచ్చు మనం, సిద్ధులు అవ్వలేము. అందుకే యోగులు అవ్వడానికి టెక్నిక్నే పరమహంస యోగాన్ని అందరూ ఇచ్చేసి వెళ్ళారు. ఇట్లాంటి విషయాల్ని అందరూ తెలుసుకోవాలి కాబట్టి ఇట్లాంటి వీడియోని నేను మేక్ చేస్తున్నాను. ఈ నాలుగు మాటలు నేను చెప్పానంటే మీరు దీన్ని విన్నారంటే ఇది ఒక ధన్యమైన విషయం. చాలామంది సంతోషంగా హ్యాపీగా దేవుడితో కనెక్ట్ అయి ఉండండి. ఇది ఒకటే నేను చెప్పదలుచుకుంటున్నాను. హరి ఓం.